రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్లు 10,000 ఎప్పటి నుంచి పెరుగుతాయని చూస్తున్న దానికి అప్డేట్ అయితే వచ్చేసింది. సో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి 10,000 రూపాయలు ఎప్పటి నుంచి చేస్తారు అనే దానికి సంబంధించి క్లారిటీ అయితే వచ్చిందనమాట. సో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చి మనకి అక్టోబర్ 2 తర్వాత అక్టోబర్ 2 నుంచి గ్రామ స్వరాజ్యం, గాంధీ గారు కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం పేరుతో గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి వాలంటీర్ వ్యవస్థని కూడా మనకు అక్టోబర్ నుంచి అయితే తీసుకురావడం జరిగింది కదా. సో ఈ అక్టోబర్ నుంచే గ్రామ వార్డు వాలంటీర్లకు 10,000 రూపాయలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు మొదలుపెట్టింది. ఎందుకంటే టీడీపీ వారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు అనేవి కూడా ముఖ్యంగా వాలంటీర్ల నుంచే దీనికి సంబంధించి వారి సాయం అయితే ఖచ్చితంగా తీసుకుంటారన్నమాట. సో ఈ నేపథ్యంలో వాలంటీర్లకు సమున్నత స్థానం అయితే ఇస్తామని ఖచ్చితంగా చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో అక్టోబర్ నుంచే వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇచ్చేందుకు సో రాష్ట్ర ప్రభుత్వం దీనికి సన్నాహాలు అయితే చేస్తుంది. అయితే చాలామంది వాలంటీర్లు రాజీనామా కూడా చేయడంతో ఆ ప్లేస్లో కొత్త వారిని నియమించాలా లేకపోతే అక్కడ ఉన్న వారిని అడ్జస్ట్ చేయాలా అనే దానికి సంబంధించి కసరత్తు కూడా మొదలు పెట్టారనమాట. ఏది ఏమైనా అక్టోబర్ నుంచి గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి జీతాలు 10,000 రూపాయలు అయితే చేయబోతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.